నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి, VDI variant. ఇటువంటి కార్ అయితే నేనైతే ఇప్పటి వరకు చూడటంలో, అంటే ఇది 2016 అక్టోబర్ నెల అండి, 2016 10వ నెల బండి, VDI variant అండి. స్విఫ్ట్ డిజైర్ డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇటువంటి కార్ అయితే నేను ఇప్పుడు వరకు అయితే ఢిల్లీలో చూడలేదండి. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంత క్వాలిటీగా బండి మెయింటైన్ చేశాడంటే నేనే ఆశ్చర్యపోయాను బండిని అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను నేను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MARUTI SUZUKI SWIFT DZIRE VDI variant అండి, 2016 10వ నెల బండి, అక్టోబర్ బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు. ఈ driver left side, driver side left side అయితే ప్యాసింజర్ సైడ్ గ్లాస్ ఒక్కటైతే రీప్లేస్ అయింది. అంతకు మించి ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. 2016 నుంచి ఇప్పటి వరకు కూడా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండికి ఓన్లీ బంపర్స్ తప్ప మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద అయితే ఉందండి. అంత పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేశారు, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి, ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. 2016లో వచ్చినటువంటి టైరే ఉంది. ఇంకా 4 టైర్లు కూడా కండిషన్ చూసుకున్నట్లయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన కొత్త టైర్లు అయితే వేయించుకున్నాడు. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంతన్నా చెప్తాను, చూడండి. ఇన్ని సంవత్సరాల దాకా కూడా ఈ బండి ఇలాగా మెయింటైన్ చేశాడంటే అతన్ని ఎవరో ఒక్కసారైనా చూడాలని ఉంది నాకైతే. అసలు ఇంత పర్ఫెక్ట్గా చూసుకోవచ్చు. 2016. ఇక్కడ ఒక చిన్న ఈ వైఫర్ బ్లేడ్ ఖరాబ్ అయితే ఒక స్క్రాచ్ పడింది. ఓకే, గ్లాస్ మాత్రం ఒరిజినల్ 2016దే. బంపర్స్ ఒకటి టచ్ అప్ అయిందండి. ఇదంతా ఒరిజినల్ పెయింటే. చూసుకోవచ్చు ఎంత క్వాలిటీ ఉందంటే బండి అంత క్వాలిటీ ఉంది. టైర్లు అయితే చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్ ఉంది. చావి ఇదిగోండి, అన్నీ కూడా ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు. డిజైర్ బండ్లలో ఇంత క్వాలిటీ బండి నేనైతే ఇదే ఫస్ట్ అండి చూడడం. అంటే ఇయర్ దగ్గరలో ఉన్న బండ్లు అయితే ఓకే, కానీ 2016 మోడల్ ఇంత పర్ఫెక్ట్గా ఇంత నీట్గా బండి మెయింటైన్ చేశాడంటే అదే ఆశ్చర్యంగా ఉంది. ఇది ఒక కస్టమర్, ఇతను గోవాలో ఉంటాడట. ఇది డీలర్ దగ్గర ఉంది ప్రజెంట్గా అయితే, గోవాలో ఉంటాడట. సో అతను బండి కొన్న తర్వాత కొన్ని రోజులు ఇక్కడ తిరిగి ఆ తర్వాత గోవా షిఫ్ట్ అయిపోయారు. బండి అయితే అలాగే ఉంచారు, చాలా తక్కువ అప్పుడప్పుడు యూజ్ చేసేది అనమాట.
Manual gears, AC, suspension, టైర్లు ఒక్కొక్కటి క్లియర్గా చెక్ చేశాను నేను. ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, ఇది ఒరిజినల్. చిన్న స్క్రాచ్ ఉంటే కలం టచింగ్ అయితే చేయించారు. బండి డోర్ వేస్తుంటే కూడా ఆ సౌండే అర్థమైపోతుంది దాని క్వాలిటీ ఏందన్నది. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. బ్యాక్ గ్లాస్ కూడా ఇది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. ఇది చూడండి ఒకసారి, డిక్కీ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. చూసుకోండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అలాగే ఉంది. ఇది 2016లో వచ్చినటువంటి టైర్ అండి. చూసుకోవచ్చు, డేట్ కూడా క్లియర్గా కనబడుతుంది. చూసారు కదా, బూట్ స్పేస్ కూడా ఎంత, డిక్కీ కూడా నీట్గా అయితే మెయింటైన్ చేశాడు. అంటే ఈ బండి అంత నీట్గా వాడారనమాట, రఫ్గా ఏం వాడలేదు. భయ్యా ఎక్ బారీ బానెట్ గోల్దానా చూసుకోండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ తోటి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ అయితే ఏం లేదు, ఒరిజినల్గా ఉంది. దీనికి ABS కూడా వస్తుంది చూసుకోవచ్చు. VDI variant కాబట్టి power steering, power windows, company fitted music system అయితే ఉంటుంది. మొత్తం జెన్యున్గా ఉందండి. ఏ పీస్ కూడా బానెట్ కూడా ఏది కూడా రీప్లేస్ అయితే ఏం లేదు. బంద్ కరో భయ్యా.
ఈ వేరియంట్లో నాకు తెలిసి ఇంత క్వాలిటీ బండిగా నాకు తెలిసి ఇదే అయ్యి ఉండొచ్చు. ఇక దీని తర్వాత ఇంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలంటే కష్టమే. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి. VDI variant, first owner vehicle, కేవలం 52,000 కిలోమీటర్ తిరిగింది. డ్రైవర్ సైడ్ కాకుండా ప్యాసింజర్ సైడ్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే 2016లో వచ్చిందే ఉంది. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఒక్కసారి ఏమో వాడారు. డిక్కీ కూడా చూపించాను మీకు, చాలా క్లియర్గా ఉంది. కేవలం 52,000 కిలోమీటర్ తిరిగింది. నాలుగు టైర్లు కూడా 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. తీసుకొని అలా నడుపుకోవచ్చు. 99% ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి బండి మొత్తం. 99% ఒరిజినల్, ఒక్క బంపర్ వదిలేసి ఆఫ్ చేయ. 99% ఒరిజినల్ పెయింట్ ఉందండి. ఇంత మంచి క్వాలిటీ బండి నేనైతే ఇప్పటివరకు అయితే చూడలేదండి. ఈ బండి చూసిన తర్వాత నాకే ఆశ్చర్యం అనిపించింది. అంత మంచిగా అయితే మెయింటైన్ చేశారు. రైట్, ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 2016 అక్టోబర్ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2017 అనుకోవచ్చు. అక్టోబర్ నెల బండి 4,90,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఈ బండి ఎవరైనా తీసుకుంటే గుర్తు పెట్టుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. 4,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video length ఎక్కువైపోయింది. సో ఒకసారి అయితే మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.